వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల పరిధిలోని అంబేద్కర్ కూడలి వద్ద మాజీ ప్రధానమంత్రి శ్రీ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి నేడు వారి జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కలాల్ నరసింహగౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Rohit Maharaj, P A C S vice chairman Ajay Prasad, ex M P T C Naresh, మాజీ ఎంపీటీసీ పవన్ ఠాకూర్, ప్రభంజన అధ్యక్షుడు శ్రీనివాస్ రామానాయక్, నూతనంగా ఎన్నుకోబడిన market committee director Munir Naresh, యువ సీనియర్ నాయకులు రాజన్న సిద్ధు, రియాజ్ సతీష్ కాంగ్రెస్ యువ నాయకులతో కలిసి నివాళులర్పించారు.
కొనసాగి పేద పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు కృషి చేసి ఎల్లప్పుడూ పేద ప్రజల ఆశయాల కోసమే ఆయన పనిచేసిండు. అలాంటి గొప్ప నాయకుడు మన ప్రధానిగా ఉన్నందుకు గర్వపడుతున్నాము. ఈ సభకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ, నాయకులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
ఈరోజు మన బషీరాబాద్ మండల కేంద్రంలో మరి మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జయంతిని మరి మండల నాయకులు కార్యకర్తల సమావేశంలో మరి జరుపుకోవడం ఎంతో సంతోషకరం. ఈరోజు రాజీవ్ గాంధీ సేవలు ఎన్నో మరవలేనివి. వాళ్ళ కుటుంబ త్యాగాలు కానీ మరి ఎంతో మరి మనం ఎన్ని ఎన్ని చెప్పుకున్నా కానీ మనం వాళ్ళ రుణం తీర్చుకోలేము. ఈరోజు మనం మనము వారికి రుణపడినాము అని ఈ సందర్భ ఈ అవకాశం ఇచ్చిన నాకు నమస్కారం తెలియదు.
ఈరోజు మన భారత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి జన్మదిన వేడుకలని మన బషీరాబాద్ మండలంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తకు పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ భారతదేశంలో ఈ two G, three G, four G, five G ఈ టెక్నాలజీ వచ్చిందంటే ఆ రోజు ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ మన భారత ప్రధాని రాజీవ్ గాంధీ గారు మన భారతదేశానికి ఈ టెక్నాలజీని తీసుకొచ్చి మన భారతదేశాన్ని కూడా ఒక టెక్నాలజీగా ముందుకు తీసుకొచ్చి ఈరోజు హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, చెన్నైలో కానీ ఇలాంటి టెక్నాలజీ ఏదైతే నడుస్తున్న కార్యక్రమాలు IT కానీ అలాంటివి ఇవన్నీ తెచ్చింది మన రాజీవ్ గాంధీ గారే. ఈరోజు అలాంటి మన భారతదేశానికి ముందు తీసుకోవడానికి ఇంకా ముందుకొచ్చి చేస్తుంటే చేసిన రాజీవ్ గాంధీ స్టాచ్యూ ఈరోజు మన హైదరాబాద్లో పెడుతుంటే ఆ టీఆర్ఎస్ నాయకులకు ఎక్కడా పట్టకుండా ఆ స్టాచ్యూ పెడితే బాగుండదు, ఆ స్టాచ్యూ పెడితే మేము మా గవర్నమెంట్ వచ్చినాక తీసేస్తాము, అది తీసేస్తాము, ఎయిర్పోర్ట్ పేరు తీసేస్తామని చెప్పి నిన్న కేటీఆర్ గారు చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడు కూడా అధికారంలో రారు, మీ పార్టీ ఖతమైపోయింది. మీరు ఏదైతే హిట్లర్గా పాలన చేసినారో, ఏ ప్రజల మీద మీరు ఒక హిట్లర్ లాగా మీరు పాలన చేసినందుకు మిమ్మల్ని ప్రజలు చీకొట్టి మిమ్మల్ని ఓడగొట్టడం జరిగింది. ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం రాదు, ఇది కళ మీకు, మీ మీ పార్టీ భూస్థాపితం అయిపోయింది. కావున మీరు దయచేసి ఇంట్లో కూర్చోండి, ఏమైనా ఉంటే సలహాలు సూచనలు ఇవ్వండి. ఈరోజు ఇంత మంచి వ్యక్తి యొక్క స్టాచ్యూ పెడుతుంటే మీరు వ్యతిరేకించి వ్యతిరేకించడం చాలా దారుణం. దీన్ని మేము అందరం కూడా ఖండిస్తున్నాం. ఏది ఏమైనా రాజీవ్ గాంధీ గారి ఆశయాల్లో కూడా ఈరోజు ఉన్న యువత కూడా ముందుకు సాగాలి. ఏమున్నా కూడా కాంగ్రెస్ పార్టీకి బలోపేతమైందంటే, కాంగ్రెస్ పార్టీ ఈరోజు బలంగా ఉందంటే ఆ రోజు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, స్వర్గీయ వీళ్ళందరూ కలిసినే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. కావున మనం అందరం కూడా మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బషీరాబాద్ మండలానికి డెవలప్ చేయడానికి అందరం కూడా కలిసికట్టుగా ఉండి పనిచేద్దామని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరి పేరు పైన ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.